అండి, ఎస్ఏపి నేర్చుకోవాలనుకుంటున్నాను, ఎలా మొదలు పెట్టాలి?
మంచి నిర్ణయం. ఎస్ఏపిలో చాలా అవకాశాలున్నాయి. మీరు ఏ మాడ్యూల్ నేర్చుకోవాలనుకుంటున్నారు?
I've been looking into S A P training, and Chanu S K Infotech seems like a really good option.
Oh really? What makes you say that?
మీరు ఎస్ఏపిలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నారా? అయితే ఓసారి చూడండి చను ఎస్కే ఇన్ఫోటెక్.
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు ఏంటంటే SAP FICO కోర్స్ గురించి మనం డిస్కస్ అనేది చేద్దాం. సో SAP FICO అని ఎస్ ఫోర్ హనాలో ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అంటారు. అంటే ఇది ఒక ఫంక్షనల్ మాడ్యూల్ అనమాట. సో లైక్ మనకి ఒక కంపెనీ తీసుకున్నట్లయితే దాంట్లో మనకి డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అని, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అని, అలాగే మనకి మెటీరియల్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అని, సేల్స్ అని, ఇలా మనకి డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. సో ప్రతి డిపార్ట్మెంట్ కి మాడ్యూల్ ఉంటుంది అనమాట ఎస్ఏపిలో. అలాగే ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి SAP FI, అలాగే కంట్రోలింగ్ డిపార్ట్మెంట్ సిఓ. అంటే సింపుల్ గా మాట్లాడితే SAP FICO అంటారు. SAP FICO అని ఈసీసీ వర్షన్ అంటే ఓల్డ్ వర్షన్ లో FICO అంటారు అనమాట. అదే మన ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అంటారు ఎస్ ఫోర్ హనా సిస్టమ్ లో అయితే. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే లేటెస్ట్ వర్షన్ లో దీన్ని ఎస్ ఫోర్ హనా ఫైనాన్స్ అంటారు అనమాట. ఈ మాడ్యూల్ అనేది చాలా చాలా డిమాండింగ్ ఉన్న మాడ్యూల్ మార్కెట్ లో. అండ్ ఎప్పుడు కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ బల్క్ లో కూడా మనకి హైరింగ్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఈ కోర్స్ నేర్చుకుంటే బెనిఫిట్ ఏంటి అంటే, ఈ కోర్స్ నేర్చుకుంటే మీరు SAP P to P జాబ్కి వెళ్ళొచ్చు, ఓటీసీ జాబ్కి వెళ్ళొచ్చు, are to are జాబ్కి వెళ్ళొచ్చు. అంటే end user, so S A P end user సంబంధించిన అంటే ఏంటి, ఒక అకౌంటెంట్ లాగా, ఒక సీనియర్ అకౌంటెంట్ లాగా కూడా మీరు జాబ్కి వెళ్ళొచ్చు అనమాట. జనరల్ గా ఏంటంటే ఈ కోర్సుని ఎవరు పిక్ చేసుకుంటారు అంటే బీకామ్ చదువుకున్న వాళ్ళు, ఎంకామ్ చదువుకున్న వాళ్ళు, సో అలాగే మనకి కామర్స్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు, అలాగే సిఏ, సిఎంఏ, సో ఇలాంటి కోర్సెస్ నేర్చుకున్న వాళ్ళు, అలాగే మీరు అకౌంట్ అకౌంటెంట్ కింద, సీనియర్ అకౌంటెంట్ కింద వర్క్ చేస్తున్న వాళ్ళు, అలాగే గ్రాడ్యుయేట్స్, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇలా పలానా క్వాలిఫికేషన్ తో సంబంధం లేదు. సో జనరల్ గా అయితే కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు. అలాగే సో బీటెక్ చదువుకున్న వాళ్ళు లేదా సో ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఈ కోర్సుని చూస్ చేసుకుంటా ఉంటారు. సో పర్టికులర్ గా దీంట్లో ఏంటంటే రికమెండెడ్ ఏంటంటే ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, అదర్ గ్రాడ్యుయేట్స్ కూడా ఇందులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, తీసుకుంటారు కంపల్సరీ. కాకపోతే ఏంటంటే కొంచెం ఫైనాన్స్ ఉంటుంది కాబట్టి, సో అకౌంట్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. Non non commerce background students ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మనం క్లాస్ లో క్లియర్ కట్ గా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాం అనమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అలాగే ఈ కోర్స్ మీకు శాలరీ చూసుకున్నట్లయితే మార్కెట్ లో మనకి నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఎప్పుడూ ఉంటాయి. అండ్ రీసెంట్ గా నేను ఈ రోజే ఒక వీడియోని కూడా అప్లోడ్ చేశాను, సారీ ఒక ఒక పోస్ట్ కూడా పెట్టాను. ఒక one of our training seventy one batch student, ప్రతి ఒక్కరికి తెలుసు, ఆఫ్లైన్ స్టూడెంట్స్ హైదరాబాద్. ఆ అబ్బాయి మనకి జాబ్ కొట్టడం జరిగింది nine nine lakhs fifty thousand package తో.
ఆ డీటెయిల్స్ కూడా నేను ఆల్రెడీ పెట్టాను, మీరు చూడొచ్చు అనమాట. పోస్ట్ లో పెట్టాను, చూడొచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్ ఉంది మనకి, ఆ వాట్సాప్ గ్రూప్ లో పెట్టాను. అలాగే మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ గ్రూప్ లో అంటే సెవెంటీ వన్ బ్యాచ్ స్టూడెంట్ లో కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది. So nine lakh seventy nine nine lakh fifty thousand package అనేది రావడం జరిగింది. మరి ఈ మనకి ఈ కోర్స్ ఏంటంటే నాలుగు సంవత్సరాలు అంటే ఒక నాలుగేళ్ళు ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఉన్నట్లయితే మినిమం ప్యాకేజ్ మనం సెవెన్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు experience range so five to eight years మధ్యన ఉంటే సో టెన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ కోర్సు మొత్తం నేర్చుకున్న తర్వాత మీకు ఐటీలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఇదే ఫీల్డ్లో కనుక కంటిన్యూ అయితే దగ్గర దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ అబౌవ్ ప్యాకేజ్ ఈజీగా పొందే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో కాబట్టి ఇది చాలా బెస్ట్ మాడ్యూల్. అండ్ స్కోప్ అనేది గురించి ఆలోచించొద్దు. మీరు జర్మనీ వెళ్ళినా స్కోప్ ఉంటుంది, అలాగే దుబాయ్ వెళ్ళినా స్కోప్ ఉంటుంది, మలేషియా వెళ్ళినా స్కోప్ ఉంటుంది, అలాగే అమెరికా, కెనడా వెళ్ళినా సరే ఈ కోర్సుకి ఎప్పుడు కూడా డిమాండ్ ఉంటుంది అనమాట. సో కాబట్టి మంచి డిమాండ్ ఉన్న కోర్స్ ఇది. కాబట్టి మీరు దీనికి సంబంధించిన క్లాసెస్ మనము డెమో క్లాస్ కండక్ట్ చేస్తున్నాము ఈ సండే రోజున ఎస్ఆర్ నగర్ లో. అలాగే ఆన్లైన్ లో కూడా సేమ్ మనకి పదిన్నరకి ఆన్లైన్ లోను ఎస్ఆర్ నగర్ లో ఆఫ్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి అనమాట. ఆఫ్లైన్ ఆన్లైన్ మోడ్ రెండింటిలోనూ జరుగుతున్నాయి. సో కాబట్టి మీరు ఆన్లైన్ మోడ్ లో కావాలి అంటే కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. ఆఫ్లైన్ మోడ్ లో రావాలి అంటే ఎస్ఆర్ నగర్ మన ఆఫీస్ Chanu S K Infotech net లో కొట్టిన వస్తుంది మీకు ఎస్ఆర్ నగర్ అని చెప్పి టైప్ చేస్తే. సో గూగుల్లోకి వెళ్ళి Chanu S K Infotech S R Nagar అంటే మీకు అడ్రస్ తో సహా వస్తుంది, గూగుల్ మ్యాప్ కూడా వస్తుంది. డైరెక్ట్ గా టెన్ థర్టీ కల్లా అటెండ్ అవ్వండి, డైరెక్ట్ గా ఆఫీస్ రండి, మీ పర్సనల్ విషయాలు ఏమైనా ఉంటే డిస్కస్ చేయండి. అండ్ సో మీ కెరియర్ సంబంధించిన రైట్ వేలో రైట్ పాత్ మనం ఇవ్వగలుగుతాం అనమాట. సో అలాగే ఈ కోర్స్ మనకి సో ఫీజ్ అనేది మనం డీటెయిల్స్ అనేవి డీటెయిల్స్ మనసు కోర్సులో మనకి ఎన్రోల్ అయినప్పుడు, డెమో క్లాస్ ఎన్రోల్ అయినప్పుడు ఆ రోజు మనకి డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. అండ్ మీరు సో ఒకటి రెండు క్లాసెస్ మీరు ఫ్రీగా వినొచ్చు అనమాట. అండ్ ప్రతి విషయం కూడా మనం తెలుగులో అర్థమయ్యేలాగా ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సుని సింప్లిఫై చేసి చెప్తున్నాము. అలాగే అడ్వాన్స్డ్ టాపిక్స్ కూడా చాలా విషయాలు మనం కవర్ చేయబోతున్నాం అనమాట. సో అలాగే నేను చెప్పేది ఫైనల్ విషయం ఏంటంటే, ఎప్పుడైనా కోర్సులో జాయిన్ అయ్యేటప్పుడు ట్రైనర్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎంత, రియల్ టైంలో పనిచేశారా లేదా అనే విషయాన్ని గమనించాలి. చాలా మంది తెలుగు యూట్యూబర్స్ దగ్గర, అలాగే యూట్యూబ్ లో నలభై వేల సబ్స్క్రైబర్స్ ఉన్నాయి, యాభై వేల subscribers subscribers doesn't matter, matter is trainer is worthful or not and he worked in company or not, అది చెక్ చేసుకోవాలి. చాలా మంది IT కంపెనీలో జాయిన్ అవ్వకుండా, జాయిన్ అయిన ట్రైనర్స్ దగ్గర జాయిన్ అవ్వకుండా ఫేక్ ట్రైనర్స్ దగ్గర సింపుల్ గా తక్కువలో వస్తుంది అని చెప్పి అట్రాక్ట్ అయ్యి జాయిన్ అవుతున్నారు. సో ఐదు వేలకి పదివేలకి అని చెప్పి. సో కాబట్టి ఫస్ట్ మీరు జాయిన్ అయ్యేటప్పుడే ట్రైనర్ యొక్క ఎక్స్పీరియన్స్ ని అడిగి తెలుసుకొని జాయిన్ అవ్వండి, లేకపోతే ట్రైనింగ్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి సో ఈ విషయాన్ని కనుక మీరు ఎప్పుడు కూడా నేను చెప్తానే ఉంటాను, మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను. మనకి బ్యాచ్ వచ్చేటప్పటికి ఈ సండే పదిన్నరకి మనకి ఉందండి. సో వెంటనే మీరు కింద ఇచ్చిన ఆన్లైన్ లో లింక్ ఇస్తాను, ఆ లింక్ లో జాయిన్ అవ్వండి.
ఆఫ్లైన్ లో రావాలి అనుకుంటే ఎస్ఆర్ నగర్ పదిన్నరకి మీరు వచ్చినట్లయితే ఆఫ్లైన్ లో క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తాం అనమాట. సో మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is Chanu S K signing off.